తులసిరాణి గారు. నెక్స్ట్ సాయి వికాస్ రెడ్డి గారు. అమ్మ, ఒక్క నిమిషం మాట్లాడమ్మా. అందరూ ఉంటే అయిపోతుంది సార్. తులసిరాణి గారు. ఈ మధ్యలో గౌరవ పెద్దలు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు విచ్చేసిన బత్యాల చెంగల్రాయలు గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా సాదరంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానిక నాయకత్వానికి, వేదికను అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, బీజేపీ నేతలకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మనం ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, ఒడిదుడుకులు లేనటువంటి రాజకీయమైనటువంటి పరిస్థితులతో ఆయన ఆశయం కోసం, ఆయన ఆశయం నెరవేరే విధంగా వారికి ఆశీస్సులు కల్పించవలసిందిగా ఆ సర్వేశ్వరుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని మనందరి తరఫున నేను కోరుతున్నాను. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. Once again happy birthday Pawan Kalyan గారు. Once again happy birthday Pawan Kalyan గారు. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. కొన్ని కార్యక్రమాలకు హాజరు కాలేనటువంటి పరిస్థితి. మహా అంటే రాత్రి 7, 8 దాకా తిరగలుగుతాం. ఆ తర్వాత కూడా బర్త్డే కార్యక్రమాల్లో పాల్గొనలేము. ఉదయాన్నే 7 నుంచి ఇప్పటి వరకు చూస్తా రావాల్సి వస్తున్నది. అందరిలో ఉత్సాహం అమితోత్సాహంగా కనపడుతున్నది. ఏదైనా కార్యనిర్వాహకులు ఈ కుట్టు మిషన్ పంపిణీ చేయడం మంచిది. అంటే ఒక కుటుంబానికి వృత్తి కల్పించేది ఆ కుట్టు మిషన్. గతంలో కుట్టు మిషన్ అంటే చాలా చిన్న చూపు ఉండేది. ఇప్పుడు ఒక కుట్టు మిషన్ అంటే ఒక జాకెట్ కుడితే 500 రూపాయలు అండి. 500. ఒక చీర నేస్తే అని చెప్పాలా? బాలాజీ భార్య.
50,000 నుంచి 3 లక్షలు తీసుకుంటున్నారు ఒక చీరకు. సో మనమేమి తప్పు పట్టాల్సిన పని లేదు. ఎంత శ్రమ ఉన్నదో ఆ చీరను, ఒక బొమ్మను దేవుని రూపంగా చెక్కేదానికి ఎంత శ్రమ పడతారో, ఆ చీరను అన్ని హంగులు చెక్కేదానికి అంత కష్టపడుతున్నారు. 2 నెలలు కూడా పడుతున్నారు. వారికి, ఈ దాతలకు వాళ్ళ మనస వాచ వారు వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలి.